హాయ్ అండి, welcome back to my channel Nannagari Kuturu creations. అమ్మమ్మల కాలం నాటి pesarapappu anapakaya curry టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎంతైనా అమ్మమ్మల కాలం నాటి కర్రీ కదండి, కమ్మగా అమృతంలా ఉంటుంది. ఈ సమ్మర్లో pesarapappu anapakaya ఒంట్లో వేడిని తగ్గించి చలువ చేస్తుంది. కర్రీ కూడా చాలా తొందరగా అయిపోతుందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఒక చిన్న ఆనపకాయని ఇలా ముక్కలుగా చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రేకలు, టీ గ్లాస్ పెసరపప్పు అయితే సరిపోతుందండి. పెసరపప్పుని ముందుగా కడుక్కుని 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 2 చిన్న టమాటాలని ఇలా ముక్కలుగా చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, 5 పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుందాము. 4 స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రేకల్ని దంచి వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేపుకుందాం. ఇలా వేగినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవి మరీ ఎక్కువగా వేగనవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుందండి ఈ కర్రీలోకి. ఇలా వేగినాయి కదా చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకుందాం. ఈ పెసరపప్పును ఒక 2 నిమిషాలు దోరగా వేయించుకోవాలండి. పెసరపప్పును వేయించుకోవడం వలన పచ్చివాసన పోతుంది, కమ్మగా ఉంటుంది. మా అమ్మమ్మ గారు వచ్చినప్పుడు కంపల్సరీ వండించుకుంటామండి ఈ కర్రీని. మా అమ్మమ్మ గారి దగ్గరే నేర్చుకున్నాం. చాలా టేస్ట్గా చేస్తారు మా అమ్మమ్మ గారు. చూడండి, ఇలా దోరగా వేగింది కదండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకొని కొంచెం ఇలా కలుపుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా వేగనవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఆనపకాయ ముక్కలు వేసుకుందామండి. ఆనపకాయ కూడా ఈ సమ్మర్లో చాలా మంచిది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకే ఈ సమ్మర్లో ఎక్కువగా వండుకోవాలండి. ఈ మొత్తం ఒకసారి కలుపుకుందాం.
కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి మూత పెట్టుకుని. ఇప్పుడు మగ్గిందో లేదో చూద్దాం మూత తీసుకుని. ఇలా మగ్గితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు మగ్గనవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు, స్పూన్నర కారం. మీరు కారం తిన్నదాన్ని బట్టి వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. వేసుకుని ఇప్పుడు ఈ ఉప్పు కారం మొత్తం ఆనపకాయ ముక్కలకి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. 2 మినిట్స్ ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. ఇలా కలుపుకోవడం వల్ల ఈ ఉప్పు కారం బాగా పడతాయండి. ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ వేసుకుని చూసుకుందాం వాటర్ సరిపోయినాయో లేవో. ఇంకొంచెం వాటర్ పడతాయండి ఇందులోకి. ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని ఇప్పుడే వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుందాం. 2 విజిల్స్ వేయించుకోవాలండి. ఇప్పుడు విజిల్ తీసుకుని ఉడికిందో లేదో చూద్దాం. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికితే సరిపోతుంది. వాటర్ మరీ తక్కువగా వేసినా బాగోదండి, పెసరపప్పు పలుగ్గా ఉండిపోతుంది. 2 విజిల్స్ వేయిస్తే పప్పు బాగా ఉడుకుతుంది. ఇంకా కొంచెం మెత్తగా కావాలంటే ఇలా మెదుపుకోవచ్చు. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒకసారి కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.